Hello friends, welcome to King news update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులను ఈ నెల 26 నుంచి కూడా పంపిణీ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ లబ్ధిదారులంతా కూడా మనకు ఇబ్బంది పడుతున్నారండి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. ఇక చాలా మంది ఏంటంటే చెప్తున్న మాట ఏంటంటే, మాకు అసలు ఏ అర్హత తీసుకుని మా దగ్గర మాకు రేషన్ కార్డులు ఇస్తున్నారు మీరు, ఇక మాకు మా గ్రామంలో మాకు అర్హత ఉంది, మాకైనా కూడా లిస్టులో మా పేరు రాలేదు, ఇక మిగిలిన వారికి మాత్రం ration card అనేది వచ్చింది, ఎలా రేషన్ కార్డుల అర్హతలు ప్రామాణికంగా తీసుకుని ఇస్తున్నారనే విషయాన్ని అయితే ఇక్కడ గ్రామాల్లో సర్వేకి వెళ్ళినటువంటి అధికారులను అయితే ప్రజలైతే అడుగుతూ ఉన్నారనమాట. ఇక రేషన్ కార్డుల అర్హుల జాబితా అనేది విడుదలైపోయింది. 26 నుంచి కూడా మనకు రేషన్ కార్డులు పంపిణీ చేస్తున్నామని నిన్నటి రోజున మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా తెలియజేశారు. ఈ నేపథ్యంలోనే మనకు అర్హుల జాబితాలో పేర్లు రాని వారు ఏం చేయాలి, ఇంతకీ ఎందుకు ఈ అర్హుల జాబితాలో పేర్లు రాలేదు, ఏ కారణం చేత, అలాగే ఏ అర్హతల ఆధారంగా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం, మొత్తానికి రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఈ యొక్క అర్హుల జాబితాలో పేర్లు లేని వారు ఏం చేయాలనే విషయం గురించి అయితే మనం ఇక్కడ మాట్లాడుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చేస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కనీసం లైక్ అయినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మందికి గ్రామాల్లో సర్వే అనేది చేస్తున్నారండి అధికారులు. ఇక ఈ సర్వేలో చాలా మంది పేర్లు రాలేదని చెప్తూ ఉన్నారు. ఇక నేను ముందుగా చెప్పినట్లు దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయకుండా వెళ్ళిపోతూ ఉన్నారు, అలాగే షేర్ కూడా చేయట్లేదు వీడియోని. ఏంటంటే మీరు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయాలండి, అదైనా చేయండి కనీసం. ఇక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నట్లు తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, అయినా కూడా ఏంటంటే మీరు చాలామంది స్పందించట్లేదు. మాలాంటి వికలాంగులకు సహాయం చేయడానికి తోడ్పడండి. తప్పకుండా వీడియోలో ఎదురుగా కనిపిస్తున్నటువంటి QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించండి. మీ ఫోన్పే ద్వారా మీరు స్కాన్ చేయండి. తప్పకుండా మీరు QR కోడ్ను ఇప్పుడే స్కాన్ చేసి మీ ఫోన్పే ద్వారా 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఈ కొన్ని వీడియోలు నేను అడగడం లేదు, ఎందుకంటే ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, అందుకనే అడగలేదు. తప్పకుండా మీరు సహాయం చేయండి. మీరు సహాయం చేయలేకపోయినా సహాయం చేసే వారి దగ్గర నుంచి అయినా కూడా సహాయం అనేది చేయించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందిస్తున్నటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మీరు వీడియోలో కనిపిస్తున్నటువంటి వీడియోలో చూస్తున్న విధంగా మీరు తప్పకుండా వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, కానీ హెల్ప్ చేయట్లేదు, వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. చాలా మందికి నేను రిక్వెస్ట్ చేస్తున్నది అదేనండి. ఎంతో సమాచారాన్ని నేను మీకోసం ఎక్కడెక్కడో అధికారులను అడిగి తెలుసుకుని మరి మీకోసం నేను అందిస్తూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి. అలాగే మీరు ఈ వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు నేను అందిస్తాను. తమ్లైన్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు, అంతేకాని లోపల విషయం మటుకు కరెక్ట్గా ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టడం జరిగింది. ఇక ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మనకి కొత్త రేషన్ కార్డులను ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం, అంటే ఈ రేషన్ కార్డులు వస్తే కనుక మీకు అన్ని పథకాల ద్వారా డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇందులో భాగంగా ఈ నెల 15 నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులకు సంబంధించినటువంటి గ్రామ సభలు అయితే జరుగుతున్నాయి. సర్వే అనేది జరుగుతుంది అనమాట గ్రామాలలో, అలాగే వార్డుల్లో, బస్తీలు ఇలా సర్వే అనేది జరుగుతుంది. ఇక ఈ సర్వేకి సంబంధించి మనకు అర్హుల జాబితా కూడా విడుదలైపోయిందండి. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి ఈ కొత్త రేషన్ కార్డులను ఈ నెల 26 నుంచి కూడా పంపిణీ చేస్తామని మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే తెలియజేశారు. ఇక్కడ గమనిస్తున్నది ఏంటంటే ప్రజలంతా కూడా ఈ అర్హుల జాబితాలో పేర్లు చాలా మందికి రాలేదు. అంటే ఎందుకంటే ఎక్కడ ఎందుకు రాలేదు, ఏ కారణం చేతని చాలా మంది అధికారులను అయితే అడుగుతున్నారు. అంటే ఏ అర్హతలు తీసుకుని మాకు ఈ కొత్త రేషన్ కార్డులను మీరు ఇస్తున్నారు అంటే మాకు రాలేదు లిస్టులో పేరు, మాకు కూడా ఇంతవరకు ration card లేదు, మాకు మాత్రం ఈ ration card అయితే ఇవ్వలేదు, ఆ లిస్టులో మా పేరు లేదు, మిగిలిన వారికి వచ్చాయని అడుగుతూ ఉన్నారన్నమాట. దీనికి కారణం ఒకటేనండి, ప్రభుత్వం ఏ ప్రాతిపదికన ఈ యొక్క రేషన్ కార్డులు అనేది పంపిణీ చేస్తుందనేది చూస్తే గత నెలలో మనకు కుల గణన సర్వే అనేది చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఏ కులానికి సంబంధించి ఎంతమంది ఉన్నారనే సర్వే అనేది కొనసాగించింది. అప్పట్లో కొంతమంది ఈ సర్వేను వ్యతిరేకించారు, కొంతమంది ఇళ్ల వద్దకు పోయినా కూడా చాలా వివరాలు అయితే వెల్లడించలేదన్నమాట. ఇక ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ కుల గణన సర్వే ఆధారంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులను కేటాయించడం జరిగింది. ఈ గ్రామ సభలు పెట్టి గ్రామ సభల్లో మీ ఊర్లో ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి ration card లేదు, అప్పుడు వీళ్ళంతా కూడా ఇవంతా కూడా నమోదు చేసుకోవడం జరిగిందనమాట. ఏ క్యాస్ట్, అలాగే ration card ఉందా, ఆధార్ కార్డు ఉందా, ఇవన్నీ కూడా అడిగి నమోదు చేసుకోవడం జరిగింది. దీని ఆధారంగానే మేము ఈ కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తున్నాం. అందుకనే ఇప్పుడు గ్రామాల్లో గ్రామ సభలు అనేది పెట్టి, వార్డుల్లో వార్డు సభలు పెట్టి, బస్తీల్లో బస్తీ సభలు పెట్టి మేము ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతున్నాం. మరి మీకు ఏదైనా అభ్యంతరాలు ఉంటే, ఒకవేళ మీ యొక్క లిస్టులో మీ పేరు అనేది రాకపోతే ఖచ్చితంగా మీ ఊర్లో గ్రామ సభ జరిగినప్పుడు మీరు అందుబాటులో ఉండండి. అంటే ration card లేని వారంతా కూడా అందుబాటులో ఉంటే అక్కడ ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు రాకపోతే మీరు అక్కడ ఉన్నటువంటి అధికారులకే విజ్ఞాపన పత్రాలు ఇవ్వాలని కూడా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీరంతా కూడా ఈ యొక్క రేషన్ కార్డుల లిస్టులో పేర్లు లేని వారు మీరు మంత్రులకు వారికి వీరికి కూడా అర్జీలు అయితే ఇవ్వచ్చంట. మళ్ళీ కూడా అంటే లిస్టులో మా పేరు రాలేదని, దీన్ని బట్టి మీకు కొత్త రేషన్ కార్డులను కేటాయించడం జరుగుతుందని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇప్పుడు ఇస్తే రేషన్ కార్డులు మళ్ళీ ఇక మళ్ళీ కూడా ఎప్పుడు రేషన్ కార్డులు ఇస్తారో కూడా తెలియని పరిస్థితి. ఇప్పటి నుంచి ఇప్పుడే మీరు 10 సంవత్సరాల నుంచి కూడా దాదాపు 10 సంవత్సరాల నుంచి కూడా మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. దాదాపు 15 లక్షల రేషన్ కార్డులు పంపిణీ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం కూడా సిద్ధమైపోయింది. కాబట్టి ఈ గ్రామ సభల్లో మీ అభ్యంతరాలు ఏమైనా ఉంటే కూడా చెప్పొచ్చు అధికారులకి. అలాగే మీకు కనుక లిస్టులో పేరు లేకపోతే మీరు మళ్ళీ కూడా అర్జీ అనేది ఇస్తే ఆ అర్జీని పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులను అయితే కేటాయిస్తామని కూడా మన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కూడా తెలియజేశారు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా మీరు ఈ యొక్క విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఇవన్నీ కూడా రెడీగా చేసుకుని ఉండండి. మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపడుతుంది. ఈ నెల 26 నుంచి కూడా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క రేషన్ కార్డుల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇది ప్రస్తుతానికి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకు ఎప్పటికప్పుడు నేను అందిస్తూనే ఉంటాను. మరిన్ని వివరాలు మీరు తెలుసుకుంటూనే ఉండొచ్చు.